రాకముందు బ్రిటిష్ వారి పాలనలో బ్రిటిష్ చట్టాల ప్రకారం కొందరికి మాత్రమే ఓటు హక్కు ఉండేది. భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఓటు హక్కు లేదు. బ్రిటిష్ పాలించినటువంటి ఏరియాలో కూడా భారతదేశానికి స్వతంత్రం కాంగ్రెస్ పార్టీ తెచ్చుకొచ్చింది. భారత రాజ్యాంగాన్ని ఆ రోజు ఉన్నటువంటి పెద్దలు కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా, రాజేంద్ర ప్రసాద్ గారు చైర్మన్గా రాజ్యాంగాన్ని తీసుకొచ్చినటువంటి విషయం మీకు అందరికీ తెలుసు. అగో ఆ రాజ్యాంగం లేకుండా పోతున్నటువంటి ప్రమాదం వచ్చేసింది. ఎందుకు ఈ మాట చెప్తున్నాను మిత్రులారా అంటే, భారతదేశానికి స్వతంత్ర పోరాటంలో కాంగ్రెసు భారతదేశ ప్రజలంతా 30 కోట్ల మంది ఒక దిక్కు పోరాటం చేస్తూ ఉంటే, భారతదేశానికి స్వతంత్రం వద్దు, బ్రిటిష్ వాడే పాలించాలని చెప్పి ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ మూలాలు కలిగినటువంటి ఆ రోజు ఉన్నటువంటి జనసంఘ్ కావచ్చు, ఆర్ఎస్ఎస్ కావచ్చు, హిందూ మహాసభ కావచ్చు, ఈ మూడు సంస్థలకు సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా బ్రిటిష్కు సహకరించేటటువంటి పాత్రలో, స్వతంత్రం వద్దనే పాత్రలో, బ్రిటిష్ వాళ్లే కొనసాగాలనే పాత్రలో ఉన్నటువంటి వాళ్ళు. స్వతంత్రం వచ్చి రాజ్యాంగాన్ని తయారు చేస్తున్నటువంటి క్రమంలో కూడా భారతదేశానికి ప్రజాస్వామ్య రాజ్యాంగం వద్దు, భారతదేశానికి మనుధర్మమే రాజ్యాంగంగా ఉండాలి, వేరేది ఉండడానికి వీల్లేదని మాట్లాడినటువంటి వాళ్ళు. భారతదేశానికి మూడు రంగుల జెండా వద్దు, ఓన్లీ కాషాయం జెండానే ఈ దేశ జెండాగా ఉండాలని కోరుకున్నటువంటి వాళ్ళు. అంటే ఒక్క మాటలో నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, వేల సంవత్సరాలుగా రాజుల కాలంలో రాజుల కొడుకుకి రాజులై భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల్లో 1% మాత్రమే పాలకులుగా ఉండి 99% ప్రజలు పాలితులుగా ఉన్నటువంటి వ్యవస్థను ప్రజాస్వామ్య దేశంలో కూడా కొనసాగాలనేటటువంటి ఆలోచన, సిద్ధాంతము, పునాది కలిగినటువంటి వాళ్ళు ఆర్ఎస్ఎస్, హిందూ మహాసభ, దాని రూపంలో ఉన్నటువంటి ఇవాళ బీజేపీ పార్టీ, అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఇవాళ ఆచరణలో మళ్ళీ భారత రాజ్యాంగాన్ని బలహీనపరిచి అటువైపు తీసుకెళ్లేటటువంటి కుట్రలు చేస్తున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఇవాళ ఆచరణలో మళ్ళీ 1% ఆధిపత్య వర్గాల ప్రయోజనాలే కేంద్రకంగా పనిచేసేటటువంటి విధానాన్ని ఇవాళ బీజేపీ, దాని అనుబంధ సంఘాలు, కేంద్ర అధికారంలో ఉన్నటువంటి సంస్థలు చేస్తున్నటువంటి విధానం, దాన్ని ఎక్స్పోజ్ చేస్తూ అది ఎట్లా చేస్తున్నారనే విషయాన్ని సమాజానికి అర్థం చేయించడం కోసం, రాజ్యాంగబద్ధ సంస్థల్ని ఎట్లా బలహీనపరుస్తున్నారనేటటువంటి విషయాన్ని అర్థం చేయించడం కోసం ఇప్పుడు జరిగినటువంటి మొన్నటి ఎన్నికల్లో జరిగినటువంటి ఓట్ల దొంగతనాన్ని, మోడీ ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్తో కలిసి చేసినటువంటి దొంగతనాన్ని ఒక కర్ణాటక రాష్ట్రంలోనే ఒక అసెంబ్లీ సెగ్మెంట్లో విత్ డేటాతోని రాహుల్ గాంధీ గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి వాస్తవాల్ని బయటికి చెప్పినటువంటి విషయం మీకు తెలుసు. 6.5 లక్షల ఓట్లు ఉన్నటువంటి మహాదేవపుర అసెంబ్లీలో 1,00,250 ఓట్లు ఫేక్ ఓట్లు వెళ్ళినటువంటి పరిస్థితి, దొంగ ఓట్లు వెళ్ళినటువంటి పరిస్థితి. అంటే దాంతో బీజేపీ గెలిచినటువంటి పరిస్థితి. ఇది చాలా స్పష్టంగా ఆన్ రికార్డు డాక్యుమెంట్తో సహా రాహుల్ గాంధీ గారు ఆరోపణ చేశారు, నిరూపించారు. నిజంగా భారత రాజ్యాంగం ప్రకారం ఏర్పడినటువంటి ఎన్నికల కమిషను ఎప్పుడైతే ఆరోపణ వస్తుందో దాన్ని ఎంక్వైరీ చేసి వాస్తవాల్ని బయటికి తేల్చే పని చేయాల్సినటువంటి ఎన్నికల కమిషను ఆ పని చేయకుండా ఎవరైతే తప్పులు జరిగినాయని చూపిస్తున్నారో వాళ్ళ మీద దాడి చేసేటటువంటి పనిని పూనుకున్నది. అందుకనే ఎన్నికల కమిషన్ను చేసినటువంటి తప్పుల్ని బయటికి తీసుకురాగానే బీజేపీ అనుబంధంగా ఉన్నటువంటి సంస్థలన్నీ ఇవాళ రాహుల్ గాంధీ గారి మీద దాడి చేయడం మొదలుపెట్టినటువంటి పరిస్థితి. నేను ఎలక్షన్ కమిషన్ తప్పు చేసిందనే విషయాన్ని రాహుల్ గాంధీ గారు బయటికి తీసుకొస్తుంటే బీజేపీ పార్టీకి ఎందుకు మిర్చి కాలుతున్నదో, ఎందుకు మంటపుడుతుందో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు చేసిన ఆరోపణ వాస్తవం అని చెప్పి నమ్ముతున్నారు కాబట్టి, దాన్ని ఆచరిస్తున్నారు కాబట్టి వాళ్ళకి మిర్చి కాలుతున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందుకనే ఎన్నికల కమిషన్ రాజ్యాంగం ప్రకారం ఇండిపెండెంట్గా ఉండాల్సినటువంటి ఎన్నికల కమిషన్ లేదనేటటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇవాళ మన దగ్గర కూడా 2018 ఎన్నికల కంటే ముందు 22 లక్షల ఓట్లు ఫేక్ ఓట్లు ఉన్నాయి, తప్పుడు ఓట్లు ఉన్నాయని చెప్పి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కమిషన్కు ఆ రోజు ఉన్నటువంటి పెద్దల నాయకత్వంలో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. నేను కూడా ఉన్నా ఆ సమావేశంలో. ఆ రోజు ఇవాళ మర్రి శశిధర్ రెడ్డి గారు బీజేపీలో ఉన్నారు, ఆయనే దానికి నాయకత్వం వహించి రిప్రజెంటేషన్ ఇచ్చినటువంటి పరిస్థితి. అసెంబ్లీ ఎన్నికల్లో ఆ ఓట్లను తొలగించలేదు, అసెంబ్లీ ఎన్నికల్లో కొనసాగినాయి. పార్లమెంట్ ఎన్నికలు వచ్చే నాటికి 22 లక్షల ఓట్లు ఒక్క తెలంగాణ రాష్ట్రం నుంచి తొలగించినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేయదలుచుకున్నాను. ఫేక్ ఓట్లు, డబుల్ ఓట్లు, రకరకాల ఒకే వ్యక్తి పేరు మీద నాలుగు నాలుగు దిక్కుల ఓట్లు కలిగి ఉండడం అనేటటువంటి విధానం, ఇట్లా ఓటు విధానాన్ని ఎలక్షన్ కమిషన్ దుర్వినియోగం పరుస్తున్నటువంటి పరిస్థితి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఉంది. ఇవాళ దాన్ని సరిచేయండి అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటే భారతదేశ చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి పద్ధతుల్లో, భారతదేశ ప్రజాస్వామ్యంలో గత 75 సంవత్సరాలుగా ఎప్పుడూ జరగనటువంటి సంఘటన ఇవాళ పార్లమెంటు దగ్గర జరిగినటువంటి పరిస్థితి. నిరసన తెలియజేస్తున్నటువంటి లీడర్ ఆఫ్ అపోజిషన్ను, అదేవిధంగా రాజ్యసభ ఫ్లోర్ లీడర్ను మల్లికార్జున్ ఖర్గే గారిని, లోక్సభ అపోజిషన్ లీడర్గా ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారిని, ఇవాళ ప్రతిపక్ష ఇండియా కూటమికి సంబంధించినటువంటి మొత్తం దాదాపు 100కు పైగా ఎంపీలను అరెస్ట్ చేసినటువంటి సందర్భం, దీన్ని బ్లాక్ డేగా డిక్లేర్ చేసేటటువంటి పరిస్థితి వచ్చింది. ప్రజాస్వామ్యానికే ఇది ఒక మాయని మచ్చగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎలక్షన్ కమిషన్ను రక్షించడానికి, ఎలక్షన్ కమిషన్ చేసిన తప్పులను రక్షించడానికి, ఎలక్షన్ కమిషన్ బీజేపీ కోసం చేసినటువంటి అవకతవకలను రక్షించడానికి ఇవాళ కేంద్ర ప్రభుత్వమే నేరుగా రంగంలో దిగినటువంటి పరిస్థితి దీన్ని బట్టి అర్థమవుతా ఉంది.
కేంద్ర ప్రభుత్వం ఎందుకంటే తను తప్పుడు పద్ధతుల్లో ఓట్ల దొంగతనం చేసి మోడీ ప్రధానమంత్రి అయింది కాబట్టి ఆ దొంగతనానికి సహకరించి ఇవాళ తాను ప్రధానమంత్రి కావడానికి నిలబడ్డటువంటి ఎన్నికల కమిషన్ను కాపాడేటటువంటి పనిని ఇవాళ కేంద్ర ప్రభుత్వం దిగినటువంటి పరిస్థితి. ఇది సిగ్గుచేటైనటువంటి అంశము, ఇది ప్రజాస్వామ్యానికి మచ్చైనటువంటి అంశము. ప్రజాస్వామ్యం లేదని చెప్పడానికి ఇంతకంటే గొప్ప ఉదాహరణ ఉందని చెప్పి నేను అనుకోను. అందుకనే ఒక్కరోజు కూడా మోడీ ప్రధానమంత్రి కుర్చీలో కూర్చోవడానికి అర్హుడు కాదు. మోడీ మాత్రమే కాదు, ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో కొనసాగడానికి ఏ రకమైనటువంటి మ్యాండేట్ ప్రజల నుంచి లేదు. దొంగతనం చేసి అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు, ఓట్లను మార్చి అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు, ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసి అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు కొనసాగేటటువంటి నైతిక అర్హత లేదు. నిజంగానే నైతిక అర్హత ఉంటే వెంటనే ప్రధానమంత్రి మోడీ తన ప్రధానమంత్రి కుర్చీకి రాజీనామా చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ప్రభుత్వాన్ని రాష్ట్రపతి నిజంగానే రాజ్యాంగం ప్రకారం పనిచేసేటటువంటి ధైర్యం భారత రాష్ట్రపతికి కనుక ముర్ము గారికి అనుకుంటే ఉంటే వెంటనే ఈ ప్రభుత్వాన్ని రద్దు చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. కేంద్ర ప్రభుత్వాన్ని రద్దు చేసి ఇవాళ ఎలక్షన్ కమిషన్ను సరిచేసి ఉన్నటువంటి ముగ్గురు ఆఫీసర్లను తొలగించి ఎవరైతే ఎలక్షన్ కమిషన్ చీఫ్ కమిషనర్ ఉన్నారో ఇంకా మిగతా కమిటీ ఉందో దాన్ని రద్దు చేసి కొత్త ఎలక్షన్ కమిషన్ పెట్టి మళ్ళీ ఓట్లను ప్రజల్ని అప్పీల్ చేయించి మళ్ళీ కొత్తగా ఫ్రెష్గా ఎలక్షన్ నిర్వహించాల్సినటువంటి పరిస్థితి ఈ దేశంలో ఉంది. అది జరగకపోతే ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉండదు, రాజ్యాంగం ఉండదు, రాజ్యాంగబద్ధంగా పాలన అనేటటువంటి మాటకు విలువలేనటువంటి పరిస్థితి దేశంలో ఉంది. అందుకనే బీజేపీ పార్టీని నడిపిస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్కు మీరు దేశం కోసం మాట్లాడతారు అని చెప్తారు, ధర్మం కోసం మాట్లాడుతున్నాం అని చెప్తారు. ఇంత అరాచకాలు చేసినటువంటి మోడీని, అమిత్ షాను ప్రధానమంత్రిగా మీ సంస్థ ఎందుకు కొనసాగనిస్తుందో మీరు జవాబు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు చేసినటువంటి దొంగతనాల్లో మీ పాత్ర ఉందా, మీ సహకారం ఉందా తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. లేదు మీ ఎజెండాను అమలు చేస్తున్నారు కాబట్టి దొంగతనం చేసినా పర్లేదనేటటువంటి ఎజెండాతోని ఇవాళ ఆర్ఎస్ఎస్ కొనసాగుతుందా, ఆలోచిస్తుందా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ఇవాళ ప్రజలు ఒక విశాలమైనటువంటి ప్రజా ఉద్యమానికి సిద్ధం కావాల్సినటువంటి పరిస్థితులు ఈ దేశంలో ఉత్పన్నమవుతున్నాయి. ఇది నేను మళ్ళీ చెప్పదలుచుకున్నాను, విశాలమైనటువంటి ప్రజా ఉద్యమానికి సిద్ధం కావాల్సినటువంటి ఒక పరిస్థితులు ఈ దేశంలో ఉత్పన్నమవుతున్నాయి. రాజ్యాంగాన్ని కాపాడుకొని రాజ్యాంగబద్ధమైనటువంటి పాలన వైపు నిలబడేటటువంటి వాళ్ళు ఒకవైపు, రాజ్యాంగాన్ని మిస్యూజ్ చేసి రాజ్యాంగాన్ని దోపిడీ చేసి ప్రజల ఓటు లేకుండా 1% ప్రయోజనాల కోసం నిలబడేటటువంటి వాళ్ళు ఒకవైపు అనేటటువంటి విభజన జరగాల్సినటువంటి పరిస్థితి దేశంలో వచ్చింది. అందుకనే మీ ద్వారా, మీడియా ద్వారా నేను ప్రజలను అప్పీల్ చేస్తా ఉన్నాను, దీని మీద చర్చించండి, మాట్లాడండి, ప్రొటెక్ట్ చేయండి, మీ అభిప్రాయాన్ని తెలియజేయండి, ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగాన్ని కాపాడుకుందామని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాను.
ఫేక్ ఆరోపణలతో ఫేక్ ఇండియన్గా తయారైన రాహుల్ గాంధీ.
ఆయన విమర్శిస్తున్నారు. చంద్రశేఖరరావు బీజేపీ ఆంధ్రప్రదేశ్.
రామచంద్రరావు గారు అడ్వకేటు. ఫేక్ ఆరోపణలు ఉంటే ఏది ఫేకు? డబల్ ఓటు ఉన్నటువంటి విషయం ఫేకా? లేదు ఒకటే ఇంట్లో 84 ఓట్లు ఉన్నటువంటి విషయం ఫేకా? లేదు ఉత్తరప్రదేశ్కు సంబంధించినటువంటి ఒక వ్యక్తి 4 రాష్ట్రాల్లో ఓటు కలిగి ఉండడం అనేటటువంటి విషయం ఫేకా? మాదేపురా కాన్స్టిట్యున్సీకి సంబంధించి రాహుల్ గాంధీ గారు చేసినటువంటి ఏ ఆరోపణ ఫేకో అది రామచంద్రరావు గారు విత్ డేటాతో వచ్చి చెప్తే నేను మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నా, నేను చర్చించడానికి సిద్ధంగా ఉన్నా. ఆ డేటాను తీసుకొచ్చి ఇవాళ ఎలక్షన్ కమిషన్కు తప్పు చేసిందంటే రామచంద్రరావు గారు ఎలక్షన్ కమిషన్ ప్రొటెక్ట్ చేసే పని ఎందుకు చేస్తూ ఉన్నాడు? ఇది ఒక పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారం కాదు, లేకుంటే ఇది కాంగ్రెస్ పార్టీకి మాత్రమే సంబంధించినటువంటి వ్యవహారం కాదు, భారత ప్రజాస్వామ్యానికి, భారత రాజ్యాంగానికి సంబంధించినటువంటి వ్యవహారం. ఈ దేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మందికి సంబంధించినటువంటి ఇష్యూ. 140 కోట్ల మందిని వారి వారి ఒక వన్ మ్యాన్ వన్ ఓట్ అనేటటువంటి సిస్టమ్ భారత జాతీయ కాంగ్రెస్ తీసుకొచ్చింది. ఈ వన్ మ్యాన్ వన్ ఓట్ ద్వారా నాయకుల్ని ఎన్నుకునేటటువంటి సిస్టమ్ భారత జాతీయ కాంగ్రెస్ తీసుకొచ్చింది. కాబట్టి ఆ వన్ మ్యాన్ వన్ ఓట్ను మిస్యూజ్ చేసి దాన్ని డైవర్ట్ చేసి తప్పుడు ఓట్లతో అధికారంలోకి వచ్చేటటువంటి విధానాన్ని బీజేపీ ఏమైనా ఎంకరేజ్ చేస్తుందా? దానికి రామచంద్రరావు బలంగా సపోర్ట్ చేయదలుచుకున్నాడా? ఫేక్ ఓట్లు ఉన్నాయని మేము నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాము. దానికి రెక్టిఫై చేయాల్సింది ఎన్నికల కమిషన్. బీజేపీ పార్టీకి ఎందుకు బాధ అనిపిస్తున్నది?
హిమాచల్ ప్రదేశ్లో గెలిచారు, తెలంగాణలో గెలిచినప్పుడు దొంగ ఓట్లు వచ్చినాయి, అంశం రాలేదు, బీహార్లో ఓడిపోతున్నారని తెలిసి ఇది ఒక ఎజెండా ఎత్తుకున్నారు అని అంటున్నారు.
నేనేమంటున్నానంటే మేము కాంక్రీట్ ఆరోపణ చేస్తున్నాం. బీహార్లో పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు, పార్లమెంట్ ఎన్నికలు అయిన తర్వాత 65 లక్షల ఓట్లను తొలగించిండ్రు. బీహార్ రాష్ట్రంలో ఈ 65 లక్షల మంది బీజేపీకి పార్లమెంట్ ఎన్నికల్లో ఓటేసారు. మరి అవి ఫేక్ ఉంటే బీహార్ నుంచి గెలిచినటువంటి ప్రతి పార్లమెంట్ సభ్యుడు ఇవాళ అనెలిజిబుల్ అవుతారు కదా. ఇప్పుడు 65 లక్షల ఓట్లను బీహార్ రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి ఎన్నికల కమిషన్ తొలగించింది పార్లమెంట్ ఎన్నికల తర్వాత. అంటే ఈ 65 లక్షల మంది వేసినటువంటి ఓటర్లు ఫేక్ ఓటర్లనే తొలగించిర్రా, రియల్ ఓటర్లను తొలగించిర్రా? దీనికి ఎన్నికల కమిషన్ కదా సమాధానం చెప్పాల్సింది. మేము అడుగుతున్నది అదే, 65 లక్షల ఓట్లు ఎందుకు తొలగించబడ్డాయి? ఇవాళ ఓటు బీహార్ రాష్ట్రంలో ఓటు అప్లై చేసుకోవాలంటే ఆధార్ కార్డు పనికిరాదు, పాత ఓటర్ కార్డు పనికిరాదు, నీకు రెసిడెన్షియల్ సంబంధించినటువంటి ప్రూఫ్ పనికిరాదు, ఇవాళ ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి ఏ రకమైనటువంటి డాక్యుమెంట్ పనికిరాదు, మీ డ్రైవింగ్ లైసెన్స్ పనికిరాదు. ఇటువంటి నిబంధన ఎన్నికల కమిషన్ ఎవరి కోసం, ఎవరి ప్రయోజనాల కోసం పెడుతున్నది, ఏ ప్రయోజనాల కోసం పెడుతున్నది? కాబట్టి బీజేపీ పార్టీ మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో 65 లక్షల ఫేక్ ఓట్లతోని బీహార్లో ఉన్నటువంటి ఓట్లతోని గెలిచినటువంటి ఎంపీలంతా రాజీనామా చేపిస్తాడా రామచంద్రరావు?
వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారమే 65 లక్షల ఓట్లు అయితే బీహార్లో తొలగించేసింది ఎలక్షన్ కమిషన్. ఇవన్నీ ఫేక్ అనే తొలగించింది. ఈ ఫేకు అని తొలగించిన ఓట్లతో గెలిచిన పార్లమెంట్ సభ్యుల సంఖ్య ఏంది? వాళ్ళు ఎట్లా గెలిచిండ్రు? వాళ్ళు పార్లమెంట్లో ఉండడానికి అర్హులా? ముందు వాళ్ళని రిజైన్ చేయించండి, ఒరిజినల్ ఓట్లతో ఎన్నికలు జరిపిద్దాం. అందుకనే మేము డిమాండ్ చేస్తా ఉన్నాను, నేను డిమాండ్ చేస్తా ఉన్నాను, ఇవాళ భారత ప్రభుత్వం అక్కడ కొనసాగడానికి వీల్లేదు, ఒక్క రోజు కూడా ఉండడానికి వీల్లేదు. ఎన్నికల కమిషన్లో ఇవాళ దొంగలు దూరిండ్రు, దొంగలు బీజేపీ కలిసి ఇవాళ ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్నారు. అందుకనే రాష్ట్రపతి రియాక్ట్ కావాల్సినటువంటి అవసరం ఉంది, రాష్ట్రపతితో పాటు ప్రజలు రియాక్ట్ కావాల్సినటువంటి అవసరం ఉంది. మీ ఓట్ల దొంగతనం జరుగుతుంది, మీ ఓటు వేసినటువంటి ఓటే లేకుండా పోయే ప్రమాదం వస్తున్నది. దీని నుంచి అలర్ట్ కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇది కాంగ్రెస్ పార్టీకి మాత్రమే సంబంధించిన వ్యవహారం కాదు. ఈ దేశంలో రిజిస్టర్డ్ చేయబడ్డటువంటి 4800 రాజకీయ పార్టీలు కూడా ఇవాళ రియాక్ట్ కావాల్సినటువంటి అవసరం ఉంది. రికగ్నైజ్ అయిన పార్టీలు, నేషనల్ పార్టీలు, రిజిస్టర్డ్ పార్టీలు, ఈ పార్టీలు కూడా రియాక్ట్ కావాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగానే ప్రజాస్వామ్యం ఉండాలని కోరుకుంటే, లేదు ప్రజాస్వామ్యం వద్దు, ఇవాళ బీజేపీ ఆర్ఎస్ఎస్ తీసుకొస్తున్న రాచరిక మనువాదం వైపు ఈ దేశం పోవాలంటే రియాక్ట్ కాకుండా ఉంటే ఇంకో 5 సంవత్సరాల్లో ఈ దేశంలో రాజ్యాంగమే లేకుండా పోయే ప్రమాదం ఉందనే విషయాన్ని రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు, కాంగ్రెస్ పార్టీ చెప్తున్నది. మా బాధ్యతగా ఈ దేశాన్ని నిర్మించినటువంటి వాళ్ళంగా, ఈ దేశాన్ని ప్రజాస్వామ్య దేశంగా తీసుకొచ్చినటువంటి వాళ్ళంగా, భారత రాజ్యాంగాన్ని తెచ్చినటువంటి వాళ్ళంగా మా బాధ్యతను ప్రజల ముందు పెట్టడం అనేటటువంటిది మా నైతిక బాధ్యత. అదే పని మేము చేస్తూ ఉన్నాం. Any more?
మీకు ఆధార్ లింక్ అనుసంధానం చేయలేకపోతున్నారు.
ఆధార్ అనుసంధానం చేయడం అనే ప్రక్రియను ఎలక్షన్ కమిషన్ ముందు తీసుకొస్తే వద్దన్నట్టు వాడేవాడు. ఒకప్పుడు ఎన్నికల కమిషన్కి ఏం వాల్యూ ఉండేది? శేషన్ గారు ఉన్నప్పుడు గడగడ ఆరిండ్రు. ఆ తర్వాత వచ్చినటువంటి ఎలక్షన్ ఆఫీసర్స్ ఇండిపెండెంట్గా పనిచేసారు. కానీ ఇవాళ ఎలక్షన్ కమిషన్ కంప్లీట్గా ప్రధానమంత్రి పిఎంఓ ఆఫీస్లో అటెండర్ లెక్క తయారైనటువంటి పరిస్థితి. ఇంత దుర్మార్గంగా ఉంటుందా? ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థ, ఒక రాజ్యాంగబద్ధమైన సంస్థ ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్లో అటెండర్ ఉరికినట్టు ఉరుకుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది.
ఈ వ్యవస్థను పీవీ హయాంలో మీరే తయారు చేశారని ఆరోపిస్తుంది కదా.
పివి
ఎన్నికల అధికారాలను కల్పించి స్క్రూటినీ
శ్రీనివాస్ గారు, ముగ్గురు కమిషన్లు ఉండడం ద్వారా ఒక డెమోక్రటిక్ స్పిరిట్ ఏర్పడుతుంది. సింగిల్ కమిషన్ కంటే 3 కమిషన్లు తీసుకురావడం అనేటటువంటిది మంచి పరిణామం. సెంట్రలైజ్ చేయలేము మేము, డీసెంట్రలైజ్ చేసినాం పవర్ను. డీసెంట్రలైజ్ చేయడం అనేటటువంటిది డెమోక్రసీని అడ్వాన్స్ చేస్తుంది. సెంట్రలైజ్ చేసినటువంటి వాళ్ళు డీసెంట్రలైజ్ అడ్మినిస్ట్రేషన్ కూడా తీసేసి సెంట్రలైజ్ బీజేపీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఎలక్షన్ కమిషన్, నేను అదే చెప్తున్నాను, ఆ తర్వాతనే కదా శేషన్ గారు వచ్చింది, ఆ తర్వాతనే కదా లింగ్డో గారు వచ్చింది, ఆ తర్వాత చాలామంది సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ చీఫ్గా ఉన్నటువంటి వాళ్ళు ఎలక్షన్ కమిషన్ ఉన్నటువంటి అధికారాల్ని వాడి ప్రజాస్వామ్యం పట్ల విశ్వాసాన్ని పెంచిండ్రు, ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేసిండ్రు, రాజ్యాంగం ఇచ్చినటువంటి అధికారాల్ని పౌరులకు అందజేసేటటువంటి పద్ధతిలో వాళ్ళ ఓట్లను ప్రొటెక్ట్ చేసిండ్రు. కానీ ఇవాళ ఎలక్షన్ కమిషన్ టీం ఏదైతే ఉందో ప్రధానమంత్రి ఆఫీసులో చప్రాసులుగా మారిండ్రు. వాళ్ళు ఒక్క క్షణం కూడా అక్కడ ఉండడానికి అర్హతను కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. ఇంత ఆరోపణ వస్తుంటే వస్తున్నటువంటి ఆరోపణల మీద ఎంక్వైరీ చేయించి వాస్తవాల్ని తేల్చాల్సినటువంటి ఎన్నికల కమిషను ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీని రక్షించే పనిలో ఎందుకు పడ్డది? ఆరోపణలు చేస్తున్నటువంటి వాళ్ళ మీద దాడి చేసే పనిలో ఎందుకు పడ్డది? వాళ్ళకు నోటీసులు ఇచ్చే పనిలో ఎందుకు పడ్డది? ఇవాళ తాను చేయాల్సింది ఎంక్వైరీ చేయి. ఎంక్వైరీలో తప్పని తెలిస్తే ఎస్ నువ్వు తప్పుడు ఆరోపణ చేసినావు, అప్పుడు మేము చర్య తీసుకుంటామని చెప్పి లీగల్గా ఏమున్నదో ముందుకు రా. కానీ అది వదిలిపెట్టి ఆరోపణలు చేసిన వాళ్ళ మీదే, వాస్తవాలు బయటికి తెచ్చినటువంటి వాళ్ళ మీదనే దాడి చేసేటటువంటి విధానం ఇది ఏ విధానము? రాజ్యాంగం మీద నమ్మకము, విశ్వాసం లేనటువంటి ఆధిపత్య భావజాలానికి సింబల్గా ఉన్నటువంటి విధానము. ఈ విధానాన్ని ఇలా ఎన్నికల కమిషన్ అడాప్ట్ చేసుకుంటుంది. ఈ విధానానికి ప్రాతినిధ్యం వహిస్తున్నది బీజేపీ. ఈ విధానాన్ని ఆచరిస్తున్నది ఆర్ఎస్ఎస్. ఆ ఆర్ఎస్ఎస్ ఆలోచనలు ఇంప్లిమెంట్ చేస్తున్నది ఇవాళ ఎన్నికల కమిషను, కేంద్ర ప్రభుత్వము. కాబట్టి నేను అంటా ఉన్నాను, ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉంది. ఈ ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాపాడుకోకుంటే ఈ దేశంలో ఉన్నటువంటి 99% ప్రజల పౌరుల హక్కులు ఉండవు. ఇది ప్రజాస్వామ్యాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరు, జర్నలిస్టు కావచ్చు, మీడియా కావచ్చు, ఈవెన్ భారత పారిశ్రామికవేత్తలు కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఇది. ఇది అర్థం కాకుంటే ఇల్లు కాలిపోయిన తర్వాత మనం బుడిద నేర్చుకునే పరిస్థితి ఏర్పడుతుంది తప్ప ఇంకోటి కాదనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ ద్వారా గుర్తు చేస్తా ఉన్నాను.
ఇంకోటండి, J Lyngdoh and Mister Sampath was once upon a time election commissioner, వాళ్ళందరూ ఉన్నారు. అయితే వాళ్ళ సలహా మేరకు తీసుకొని మీ పార్టీ ఏమన్నా ఆలోచన ఉందా?
మంచి సూచన. ఖచ్చితంగా వాళ్ళందరి ఇలాంటి మేధావులందరినీ రియాక్ట్ కావాలని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇప్పటికే చాలామంది, మేము ఒక టోల్ ఫ్రీ నంబర్ పెడితే గంట సేపట్లో దాదాపు 60 లక్షల మిస్డ్ కాల్ వచ్చినటువంటి పరిస్థితి ఉంది. సెంట్రల్ మా పార్టీ పెట్టిన దానికి భయంకరమైనటువంటి రెస్పాన్స్ వస్తున్నది. మేధావులు, నేను లింగ్డో గారు మన హైదరాబాద్లో ఉంటున్నారు, అలాంటి పెద్దలందరూ కూడా రియాక్ట్ కావాలని, మేధావులందరూ రియాక్ట్ కావాలని రాహుల్ గాంధీ గారు రేజ్ చేశారు. కాబట్టి it's not the issue of Congress party, it's the issue of Indian democracy, it's the issue of Indian constitution, it's the issue of Indian democratic system. కాబట్టి ఈ డెమోక్రటిక్ సిస్టమ్ను ప్రొటెక్ట్ చేసుకోవాలంటే everybody should react on their own feet, everybody should respond on own their feet and protect this Indian constitution. That is the basic our duty of as a Indian citizen.